Welcome to Commissionerate of Ramagundam, all the media friends. మనకు కమిషనరేట్లో ఒక చీటింగ్ కేస్, యాక్చువల్లీ ఇది ప్రధానమంత్రి కౌశల్ కేంద్ర అనే ఒక స్కీమ్ ఉంది. ఇది ఆల్ ఇండియా లెవెల్లో ఉంటుంది. ఇది స్కిల్ డెవలప్మెంట్. అంతకుముందు మీరు గమనించుంటారు, ఆంధ్రాలో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ కేసు అయింది. సో ప్రధానమంత్రి కౌశల్ కేంద్ర దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ యొక్క స్కీమ్ ఇది. ఈ స్కీమ్లో భాగంగా ఈ చిన్న చిన్న చేతి వృత్తులు లైక్ సెల్ ఫోన్ రిపేర్, తర్వాత solar panel repair, camera repair, ఇట్లాంటివన్నీ నేర్పించడానికి అవర్స్లో ఉంటుంది. అది ఒక ఒక కోర్సు ఒక త్రీ హండ్రెడ్ అవర్స్ ఉంటుంది, ఒకటి ఫోర్ హండ్రెడ్ అవర్స్ ఉంటుంది, ఒకటి ఫైవ్ హండ్రెడ్ అవర్స్ ఉంటుంది. ఆ కోర్స్కి తగ్గట్టుగా దాని యొక్క ఫీజు ఉంటుంది. అంటే గవర్నమెంట్ పే చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ పే చేస్తుంది. టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. టోటల్ సెంట్రల్ గవర్నమెంట్లో ఈ అవర్స్కి ఇంతమందికి అని ట్రైనింగ్ ఇస్తే దానికి సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ నుంచి వాళ్ళు అందరికీ ఉపాధి అవకాశాలు కలిగించడానికి కోసము అది ఉపయోగపడుతుంది. దాంట్లో భాగంగా లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ నుంచి అక్కడ ఒక ఏజెన్సీస్కి ఇస్తాయి, కొన్ని డిఫరెంట్ ఏజెన్సీస్కి ఈ స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడానికి వాళ్ళకి పర్మిషన్స్ ఇస్తాయి. దాంట్లో భాగంగా మనకి ఇక్కడ కూడా ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది టాస్క్ ఫోర్స్కి. సో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి మేము ప్రాసెస్ చేసి తర్వాత మా డీసీపీ గారికి, తర్వాత మా టాస్క్ ఫోర్స్ సిఐ అండ్ మంచిర్యాల సిఐకి చెప్పిన తర్వాత కొద్దిగా దాని మీద వర్కౌట్ చేసిన తర్వాత ఇక్కడ మంచిర్యాలలో కూడా ఒక కేంద్రం, ప్రధానమంత్రి కౌశల్ కేంద్రం జరుగుతుంది. దాంట్లో నిజానికైతే మూడు వందల అరవై మంది ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ పొందాలి, వాళ్ళకి అక్కడ కాంట్రాక్ట్ ఇచ్చారు. కానీ మూడు వందల ఇరవై మందికి గాను ఓన్లీ యాభై మందే దాంట్లో అటెండెన్స్ అవుతున్నదని చెప్పి తెలిసింది. Then we make made decoy operation. Decoy operation చేసినప్పుడు దాంట్లో ఆ కేంద్రం అనేది నిజానికైతే నడవట్లేదు, ఒక యాభై మంది వస్తూ పోతూ ఉన్నారంతే. దాని తర్వాత ఎవరైతే రీసెంట్గా ఏం చేసిందంటే government seventy five percent attendance compulsory ఉంటే తప్ప అది అప్లోడ్ చేయాలి. వాళ్ళ యొక్క క్యాండిడేట్స్ యొక్క ఫింగర్ ప్రింట్ అప్లోడ్ చేస్తేనే వాళ్ళకి ఆ స్కిల్ డెవలప్మెంట్ తీసుకున్నట్టు నిర్ధారించి దానికి వాళ్ళకి ఆ డబ్బులు పంపిస్తుంది అన్నట్టు. సో దాన్ని ఇక్కడ స్టూడెంట్స్ లేకపోయినా కానీ వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్ని కొత్తగా తయారు చేసి ఒక ఒక మెథడ్లో కొత్తగా తయారు చేసి వీళ్ళే ఆ ఫింగర్ ప్రింట్స్ వేస్తూ ఉన్నారు. అంటే యాజ్ if వాళ్ళు ఆల్రెడీ అటెండ్ అయ్యారు, స్టూడెంట్స్ వచ్చారు, అటెండ్ అయ్యారు, సర్టిఫికేట్ అది కోర్స్ జరుగుతుంది, ప్రింట్స్ తయారు చేస్తారు. సో ఆ ఫింగర్ ప్రింట్స్ని మనం సీజ్ చేయడం జరిగింది. ఆ ప్రాసెస్ని కూడా మనం వాళ్ళని ఇంట్రాగేట్ చేసి దీంట్లో భాగంగా మొత్తం నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్గా దేవేందర్ అనే ఇక్కడ మంచిర్యాల యొక్క ఇన్ఛార్జ్ అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని ఇంట్రాగేషన్ మీద మంచిర్యాల యొక్క ఈ ఇన్ఛార్జ్ మేనేజర్ ఈ యొక్క మల్లికార్జున అంటే ఆయనను పట్టుకోవడం జరిగింది. ఆయన కన్ఫెషన్ మీద ఇది ఫింగర్ ప్రింట్ని ఎలా తయారు చేస్తారు, చాలా చాలా డేంజరస్. ఒక ఫింగర్ ప్రింట్ని టోటల్గా వేరే ఒక మనిషి యొక్క ఫింగర్ ప్రింట్ని యాజ్ it ఈస్గా తయారు చేసి అతని ఫింగర్ ప్రింట్ వేసినట్టు చేయడం అనేది ఇంకా దీని దీని రిపర్కషన్స్ ఎన్ని రకాలుగా ఉంటుందో ఆలోచించండి. మనము ఏటీఎంలో వాడచ్చు, ఇంకెక్కడైనా వాడచ్చు, ఇంకెక్కడైనా వాడచ్చు, మొత్తం ఐడెంటిటీయే మొత్తం టోటల్గా మారిపోతుంది. మన ఐడెంటిటీని మొత్తం మనం క్యాప్చర్ చేసేయచ్చు. అలాంటిది వీళ్ళు ఫింగర్ ప్రింట్ని ఒక ప్రాసెస్లో తయారు చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫింగర్ ప్రింట్ని పేపర్ మీద వేసిన తర్వాత దాని మీద కొన్ని కెమికల్స్ వాడి, వాళ్ళ దగ్గర ఉన్న కెమికల్స్ వాడి దాన్ని ఎంబోజింగ్ చేసేసి మెషిన్లో పెడితే అది ఫింగర్ ప్రింట్ ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి ఒక చిన్న ఒక రబ్బర్ మనం ఎరేజర్ ఉంటుంది, ఆ ఎరేజర్ లాగా తయారు దాన్ని తీసుకొచ్చి దాని మీద స్కానర్ మీద పెడితే యాజ్ it ఈస్గా మనిషి ఫింగర్ ప్రింట్ చేసినట్టు తెలిసిపోతుంది. సో అలా తయారు చేశారు. తయారు చేసి వాళ్ళు అటెండెన్స్ వేస్తూ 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 ఈ యొక్క గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ని గ్రాడ్యువల్గా తీసుకుంటా ఉన్నారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. మనకు రీసెంట్గా మనం దీన్ని బస్ట్ చేశాము. దాంట్లో భాగంగా మన ఇక్కడ మంచిర్యాలలో మూడు వందల అరవై మందికి గాను ఒక యాభై మంది మాత్రమే నిజంగా వస్తున్నారు. మిగతా అందరివి ఫింగర్ ప్రింట్లు దొంగతనంగా వేస్తున్నారు. ఇది నియర్లీ ఈ స్కామ్ అది మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో జరుగుతుందా, లేకపోతే మన సౌత్ ఇండియా మొత్తం జరుగుతుందా, మన స్టేట్లో ఎట్లా జరుగుతుందా అనేది ఇంకా ప్రోబ్ చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా ఈ యొక్క మొత్తం డిగ్గింగ్ చేసుకుంటూ ఎవరిది కంపెనీ అని చూస్తుంటే భోపాల్లో ఒక ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది. ఆ భోపాల్లో Ultimate Resources Ultimate Energy Resources Private Limited అనే ఒక భోపాల్ కంపెనీ. ఆ భోపాల్ కంపెనీ యొక్క యజమాని సాహిల్ అని ఉన్నాడు. అతను మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో చేస్తున్నాడు. అతను మళ్ళీ సౌత్ ఇండియాలో ఆవుల శ్రీనివాసన్ అతను ఇక్కడ సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అతను ఇక్కడ జనగాం, తర్వాత హుజూరాబాద్లో కూడా ఒక బ్రాంచెస్ ఉన్నాయి. అవి మన పరిధిలోకి రావు కాబట్టి మన పరిధిలో ఉన్నది ఇప్పుడైతే మనం రైడ్ చేసి ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ని అటెండెన్స్ని మోడిఫికేషన్ చేసి రాకున్నా స్టూడెంట్స్ లేకున్నా వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్ని తయారు చేసి వాళ్ళ అటెండెన్స్ వేసి గవర్నమెంట్ నుంచి ఈ యొక్క స్కీమ్లో నుంచి డబ్బులు చీటింగ్ చేసి కొట్టేస్తున్నారు. సో దాంట్లో భాగంగా నలుగురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే సీజర్స్ కూడా ఉన్నాయి. ఫింగర్ ప్రింట్ తయారు చేసే ఈ మెషిన్, దాని తర్వాత ఆల్రెడీ తయారు చేసిన ఫింగర్ ప్రింట్స్ అవన్నీ ఉన్నాయి. సో అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సో ఇది ఫింగర్ ప్రింట్, ఇది ఫింగర్ ప్రింట్. ఇది యాజ్ it ఈస్గా ఫింగర్ మన ఫింగర్ ప్రింట్ మొత్తం వచ్చేసింది. ఈ ఫింగర్ ప్రింట్ని మనం స్కానర్లో పెడితే స్కానర్లో యాజ్ it ఈస్గా దీవే వచ్చి అటెండ్ అటెండెన్స్. ఇదంతా చూస్తుంటే జేమ్స్ బాండ్ స్టోరీలా కనబడతా ఉంది. ఫింగర్ ప్రింట్ని యాజ్ it ఈస్గా అతను కొన్ని స్కాన్ చేసేసి అక్కడక్కడ వాడుతూ ఉంటాడు. సో ఇలా ఇంత ఈజీగా అంటే ఫింగర్ ప్రింట్ తయారు చేయడం అనేది చాలా చాలా డిఫికల్ట్, బట్ చాలా ఈజీగా తయారు చేశారు. సో ఇలా రెండు వందల యాభై మంది వరకు ఫింగర్ ప్రింట్స్ తయారు చేసి వాళ్ళ యొక్క దాంట్లో వాళ్ళ అటెండెన్స్ వేస్తున్నారు. ఇది ఎంత పెద్దగా స్ప్రెడ్ అయింది అనేది ఇంకా ప్రోబ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన వరకైతే ఇక్కడ మనము ఈ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఈ యొక్క స్కామ్ ఇప్పటి వరకు అయితే ఈ రోజు అంటే మనకు ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ నుంచి జరుగుతూ ఉంది. అది ఇంకా డిగింగ్ చేయాలి, ఎంత ఎంతమంది ఫండ్స్ తీసుకున్నారో ఆల్రెడీ, ఎంతమంది ఫేక్ అటెండెన్స్ ఇచ్చారని తెలుసుకోవాలి. ఇప్పటికైతే మాత్రం nearly thirty nine lakhs worth of funds మొత్తం వీళ్ళు మొత్తం స్విండిల్ చేసినట్టు తెలుస్తుంది. దీంట్లో భాగంగా ఈ ఇన్ఫర్మేషన్ని చాలా రోజుల నుంచి తెలుసుకొని ప్రాసెస్ చేసి దాని మీద వర్కౌట్ చేసి నేను మా యొక్క ఆఫీషియల్స్ అందరినీ, task force men, task force inspector, మా డీసీపీ గారు అండ్ మన మంచిర్యాల ఇన్స్పెక్టర్, ఏసీపీ వీళ్ళందరూ కూడా యునైటెడ్గా వర్క్ చేశారు. దీంట్లో ఇంకా ప్రోబ్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ సౌత్ ఇండియా హెడ్ శ్రీనివాస్ ఉన్నాడు, అతను కూడా మేము త్వరలోనే అప్రహెన్షన్ చేసి ఇది ఇంకా ఎంతవరకు ఎంత పెద్ద స్కేల్లో ఉందనేది తీయడానికి ప్రయత్నం చేస్తున్నాం.